నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఈడేపల్లిలోని ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం నిర్మించి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సోమవారం నూతనంగా ప్రసన్నాంజనేయ స్వామి వారి నల్లరాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. వేద పండితులు రాళ్లపల్లి ఆంజనేయ శాస్త్రి ఆధ్వర్యంలో ఈ పునః ప్రతిష్ఠా కార్యక్రమం జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నారాయణ హోమం నిర్వహించారు. రాత్రి శ్రీ సువర్చల సమేత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమాలలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తమ్ముడు అలా కొంచెం వెనక్కండి వా. విష్ణు గారు కొంచెం ముందుకు రండి. విష్ణు గారు, విష్ణు గారు కొంచెం ముందుకు రండి. విష్ణు గారు.
మీ దగ్గర పుష్పాలు ఉన్నాయి కదా, పుష్పాలు చేతిలో పట్టుకోండి దంపతులు.
పాము కాటుకి గురై జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పోసినవారి పాలెం మాజీ సర్పంచ్ గూడూరు మండల ప్రధాన కార్యదర్శి సిరివెళ్ల శ్రీనివాసరావుని పెడన నియోజకవర్గం శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్, మండల నాయకులు, గ్రామస్తులు తదితరులు పరామర్శించారు. మెగా డీసీ ద్వారా కూటమి ప్రభుత్వం 16,000 టీచర్ల పోస్టులను త్వరలో భర్తీ చేయబోతుందని, నిరుద్యోగ గ్రాడ్యుయేట్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. సోమవారం కూటమి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని చేకూర్చాలంటూ ఎల్ఐసి డివిజనల్ కార్యాలయంతో పాటు వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో గోపీచంద్తో పాటు పలువురు టీడీపీ, జనసేన నాయకులు పర్యటించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు. గూడూరు మండలం మల్లవోలు జిల్లా పరిషత్ హైస్కూల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు అదనపు తరగతులు నిర్వహిస్తున్న దృష్ట్యా మల్లవోలు జనసైనికులు సాయంత్రం పూట విద్యార్థుల అల్పాహారం నిమిత్తం సోమవారం నిత్యావసర వస్తువులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ మానవ హక్కుల council youth president Padavala Mohana Trinath, Muddineni Venkateswararao, Kunapareddy Pandurangarao, Kolavasu, Pattipati Sudha, Pattipati Swamy, Tummalagunta Prasanna ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను మెజారిటీతో గెలిపించాలని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ పిలుపునిచ్చారు. సోమవారం ఆయన కార్యకర్తలతో మాట్లాడారు. 30 మందికి ఒకరు చొప్పున ఎన్నికల ప్రచారంలో విధిగా పాల్గొనాలన్నారు. బందరు డివిజన్ పరిధిలోని వివిధ మండలాల్లో 29 పోలింగ్ కేంద్రాల్లో 23,550 మంది ఓటర్లు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ నెల 27న ఓటు వేయబోతున్నారని, ఎన్నికలు నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు అధికారులు సమిష్టిగా కృషి చేయాలని ఆర్డీఓ కె స్వాతి పేర్కొన్నారు. సోమవారం తహసీల్దార్లతో ఆర్డీఓ సమావేశం నిర్వహించారు. ఈవీఎంలకు, బ్యాలెట్ పేపర్లకు ఉండే వ్యత్యాసాన్ని మరోసారి వివరించారు. అంగన్వాడీ కార్యకర్తలకు వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం మచిలీపట్నం తహసీల్దార్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా నిర్వహించారు. అంగన్వాడీ కార్యకర్తలకు కనీస వేతనం 26,000 ఇవ్వాలన్నారు. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలన్నారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో అంగన్వాడీ కార్యకర్తల సంఘ నాయకులు రమాదేవి తదితరులు మాట్లాడారు. అనంతరం జిసిడిఓకు వినతిపత్రం సమర్పించారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు ఓటు కలిగిన గ్రాడ్యుయేట్స్ అందరూ ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ కోరారు. సోమవారం గూడూరు మండల పరిధిలోని మల్లవోలు, పోలవరం, ఐదుగుళ్లపల్లి గ్రామాల్లో కృష్ణప్రసాద్ పర్యటించి ఓట్లు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పోతన స్వామి, బాసంశెట్టి శ్రీను, కోలపల్లి రజని, కాసగాని శ్రీను, అన్నం హరిరామకృష్ణ, పత్తిపాటి శ్రీనివాసరావు, బత్తిన వీరబాబు, కూనపరెడ్డి పాండు, బత్తిన బుజ్జి, మురాల నాని, సర్పంచ్ గోవాడ ప్రేమ్, గోవాడ అంజీ, రాజశేఖర్, పిచ్చుక విజయ్, పాలగాని మహేష్, కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు. విద్యార్థులకు నాణ్యమైన, రుచికరమైన పౌష్టికాహారాన్ని అందించాలని జిల్లా జడ్జి అరుణసారిక అన్నారు. స్థానిక వలందపాలెంలోని బీసీ బాలుర కళాశాల వసతి గృహాన్ని సోమవారం జిల్లా జడ్జి ఆకస్మికంగా సందర్శించారు. వంట చేసే సిబ్బందికి సూచనలు, సలహాలు ఇచ్చారు. మెనూ ప్రకారం ఆహార పదార్థాలు అందించాలని సూచించారు. విద్యార్థులకు అందిస్తున్న భోజనాన్ని రుచి చూశారు. జిల్లా వ్యాప్తంగా న్యాయ విజ్ఞాన సదస్సులు ఏర్పాటు చేస్తున్నామన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి, సీనియర్ సివిల్ జడ్జి కెవి రామకృష్ణయ్య మాట్లాడుతూ పేదలకు న్యాయ సేవలు అందిస్తున్నామన్నారు. ఇష్టపడి చదివి ఉన్నత శిఖరాలు అధిరోహించాలన్నారు. ఈ కార్యక్రమంలో లీగల్ సెల్ ప్రతినిధి చీలి ముసలయ్య, వసతి సంక్షేమ అధికారిని షేక్ జహరున్నీసా బేగం తదితరులు పాల్గొన్నారు. మంగళవారం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్లు ఉన్న మచిలీపట్నం నగరంలో నోబుల్ కాలేజ్, హిందూ కాలేజ్లలో కూటమి బలపరిచిన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తరపున గొర్రెపాటి గోపీచంద్, వంగా సాంబిరెడ్డి, లుక్కా సాయిరాం ప్రసాద్ గౌడ్ తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు ముమ్మర ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మచిలీపట్నం నియోజకవర్గం నుంచి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కి భారీ మెజారిటీ రావాలని, అందుకోసం ప్రతి ఒక్క పట్టభద్రుడు బాధ్యతతో తన ఓటును వినియోగించుకోవాలని వారు పట్టభద్రుల ఓటర్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మచిలీపట్నం నగర corporation corporator Devarapalli Anitha, Telugu Desam party Machilipatnam నగర ప్రధాన కార్యదర్శి పిప్పళ్ల వెంకట కాంతారావు, తెలుగుదేశం పార్టీ కృష్ణాజిల్లా ప్రచార కార్యదర్శి ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.